మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మొనగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ, అగ్గిపిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేని వాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కూడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ, ఇందిరమ్మ ఇల్లే సాక్షి రాహుల్.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టి మన వార్డు అభివృద్ధి కోసం మన ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మన గౌరవనీయులు వినయన్న గారు వచ్చినారు కాబట్టి వారికి మన అందరం కృతజ్ఞతలు తెలపాలి. అలాగే మన వార్డు సమస్యలన్నీ వారికి తెలుపుతూ మరి మన వార్డుని అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి అన్నగారు మన అందరికీ మాట ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. అలాగే మన మన మార్కెట్ కమిటీ చైర్మన్ మన సాయిబాబా గారికి, మన మాజీ చైర్మన్ చైర్పర్సన్ గారు అయ్యప్ప సినన్న గారికి, మరియు మన భవనన్న గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ, కార్యక్రమానికి విచ్చేసిన మా వార్డు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే అన్న రిజిస్టర్ ఆఫీస్ నుంచి అన్న మన వార్డులో చాలా అతిపెద్ద సమస్య అన్న, రిజిస్టర్ ఆఫీస్ నుంచి మన హౌసింగ్ బోర్డు పోయే దారి అది చాలా 40 సంవత్సరాల నుంచి రోడ్డు చాలా పెండింగ్లో ఉందన్న. వర్షాకాలం వస్తే మొత్తం బురద అన్న, వర్షం బురద, పబ్లిక్ అంతా జారి పడడు చాలా ప్రమాదకరం అన్న. ఒకసారి మీరు రాజుల గుట్ట కూడా చూడాలన్నా, చాలా గుట్ట మీద నుంచి వరద వస్తే మొత్తం రోడ్ అంతా తెగిపోయి ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారన్న. మా వార్డు ప్రజలు దయచేసి మా వార్డును దృష్టిలో ఉంచుకొని ఈ రెండు రోడ్లు దయచేసి మాకు తప్పనిసరిగా వేపియాలని చెప్పి మా ప్రజలందరి ముందర మాకు మాట ఇవ్వాలన్నా. అలాగే మరియు వార్డులో డ్రైనేజీలు కూడా చాలా శిథిలావతంగా ఉందన్న, డ్రైనేజీలు అసలు లేవన్నా. మళ్ళా మిషన్ భగీరథ వాటర్ కూడా చాలా ప్రాబ్లంలో ఉందన్న. వాటర్ మిషన్ భగీరథ గుట్ట మీద వాళ్ళ పబ్లిక్ ఎవరు కూడా వాటర్ సగా అసలు లేదన్న, వాటర్ ప్రాబ్లం మీదకి ఎక్కలేదు. దూదేకుల కాలనీలో చాలా వాటర్ సమస్య, దూదేకుల కాలనీ మరియు రాజుల గుడి దగ్గర వాటర్ సమస్య, మిషన్ భగీరథ వాటర్ రాక ప్రజలు బాగా ఇబ్బందుల్లో ఉన్నారన్న. దయచేసి వాళ్లకు ఒక 2 బోర్లు వేయించి, గుట్ట మీదకి మిషన్ భగీరథ ఎక్కలేదు కాబట్టి 2 బోర్లు ఎక్స్ట్రా వేపియాలన్నా. దయచేసి ప్రజల సమస్య, దయచేసి ఇది మా అందరి సమస్య అన్న, దయచేసి మీరు తీరుస్తారని చెప్పి ఇప్పటి వరకు ఎవరు తీర్చలేరన్నా. మీ హయాంలో అన్న మేము మా సమస్యలను తీర్చుకుంటామని ఆశిస్తున్నామన్నా. దయచేసి మా ప్రజల కోరికలను తీర్చాలని కోరుకుంటున్నాను. జై వీరన్న. ఇప్పుడు మన అన్న సాయిబాబా అన్న గారు మాట్లాడాలని కోరుతున్నాను.
వినయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని తీసుకొని వినయన్న గారు మీ వార్డుకు వచ్చిండ్రు. వార్డుకు ఎందుకు వచ్చిండ్రు అని అంటే మీ వార్డులో ఉన్న సమస్యలు, మీకున్నటువంటి సమస్యలను తెలుసుకొని ఆ సమస్యల్ని అతి త్వరలో నెల లోపులనే పరిష్కరించాలనే ఒక ఉద్దేశంతో ప్రతి వార్డులో తిరుగుతూ ఈరోజు మీ వార్డుకు రావడం జరిగింది. మీ నాయకులు ఎవరైతే వానం శేఖర్ గారు కానీ, మౌసిన్, బబ్లు వీళ్ళందరూ కూడా వినయ్ గారి దృష్టికి కొన్ని సమస్యలు తీసుకొచ్చిండ్రు. అవే కాకుండా ఇప్పుడు వినయ్ కుమార్ అన్న గారు మీ దగ్గరికి వచ్చి కూడా మీ సమస్యల్ని అడిగి తెలుసుకుంటారు. మీ సమస్యల్ని ఏది ఉన్నా కూడా వినయ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకురండి. ఎందుకంటే ఏది సమస్యను కూడా పరిష్కరించాలన్నా అది వినయ్ కుమార్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ సమస్య అయినా పరిష్కరించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు వినయ్ కుమార్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీకు ఒకటే మేము చెప్పేది ఏంటంటే, మీ యొక్క ఏ సమస్యనైనా మీరు వినయ్ కుమార్ రెడ్డి గారి దృష్టికి తీసుకురండి.
ప్రజలందరికీ చేతులు నమస్కారం. అన్న, మాకు మా గల్లీలో రెండు సంఘాలు ఉన్నాయి అన్న. ఒకటి దూదేకుల సంఘం, ఒకటి గోసంగి సంఘం అన్న. గుట్టకు తలిగి పాపం వాళ్ళు బాగా పేద ప్రజలన్న. వాళ్ళకు మళ్ళా మంచిగా మీరు సహకరిస్తే అన్న ఈ ఓట్లు మన జేబులో ఉంటాయి అన్న. తప్పకుండా లాస్ట్ టైం కూడా మనకు వీళ్ళు అందరూ అవుట్రేట్ చేసి మనకు లీడ్ ఇచ్చిరన్న. వీళ్ళకు చూసి మనం 100%గా ఈ రోడ్డు వేస్తామని ఒక మాట చెప్పి అన్న, ఇలా ఒక వైర్ అయ్యండి అన్న, ప్లీజ్. Thank you అన్న.
అమ్మా, ఇస్తా, అన్ని ఇవ్వడానికే వచ్చినామమ్మా. ఇప్పుడేం ఎలక్షన్లు ఏం లేవు, మీ సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవడానికే వచ్చినాం. ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు 18వ వార్డుకి రావడం జరిగింది. నిన్నటి రోజు ఒక 6 వార్డులు తిరిగినాం. ఈ రోజు కూడా పొద్దున నుండి 6 వార్డులు తిరిగి మీ దగ్గరికి లేట్ అయినా కానీ పెద్ద మొత్తంలో మహిళలు, ఇక్కడున్న గల్లీ వాసులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో 18వ వార్డు నాయకులు వనం శేఖర్ గారు కానీ, బబ్లు గారు కానీ, మౌసీన్ గారు కానీ, యూసుఫ్ భాయ్ కానీ అందరూ కూడా పెద్ద మొత్తంలో మీ అందరినీ కూడా మాట్లాడి మిమ్మల్ని తప్పకుండా రానున్న రోజుల్లో మీకు సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈ నాయకులందరూ తీర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్య తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, చాలా సమస్యలు ఉన్నాయి. నేను కూడా దుదేకుల సంఘం దగ్గరకు వచ్చిన, అక్కడ ఉన్న సంఘానికి కూడా వచ్చిన, దుదేకుల సంఘానికి 2 లక్షలు ఇచ్చిన, ఆ సంఘానికి కూడా 2 లక్షలు ఇచ్చిన. నేను మీకు హామీ ఇస్తున్నా, మన ప్రభుత్వం ఇంకా 3.5 సంవత్సరాల కాలం లోపే మీకు తప్పకుండా వచ్చే ఎలక్షన్ లోపు ఆ 2 సంఘాలని కట్టించే బాధ్యత నాది అని చెప్పి, మా ప్రభుత్వానిది అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, 11 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ దేశంలో ఉంది. గతంలో మన నాయకులు ఉండే గాంధీ గారు కానీ, నెహ్రూ గారు కానీ, మన అంబేద్కర్ గారు కానీ, రాజ్యాంగాన్ని కానీ వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున దాన్ని వాళ్ళ విలువల్ని మన యొక్క దీన్ని మన వాళ్ళని తగ్గించే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యక్రమం తీసుకుంటుంది. కనుక మా ఏఐసిసి కానీ, మా పిసిసి అధ్యక్షుల వారు కానీ గట్టిగా కార్యక్రమం చేసి ప్రజల వద్దకు పోయి భారతీయ జనతా పార్టీ ఏ రకంగా మన నాయకుల్ని కానీ మన యొక్క ధర్మాన్ని కానీ ఇదొక చేస్తుందని చెప్పి తెలియడానికే మీ దగ్గరికి రావడం జరిగింది. అదేవిధంగా 16 నెలల నుంచి మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. ఏ రకంగా మనమందరం కూడా మనం 6 గ్యారెంటీలు ఇచ్చినాం. ఆ 6 గ్యారెంటీల్ని ప్రతి ఒక్కరికి చేరుతున్నాయా లేవా, ఏ రకమైన సమస్యలతోని మన ప్రజలు ఉన్నారు తెలుసుకునే దానికి గడప గడపకి మీ దగ్గరికి రావడం జరిగింది. తల్లి, మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వచ్చే రోజులల్లా మన మున్సిపల్ ఎలక్షన్ల తప్పకుండా మీ అందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నా. అట్లనే ఇందాక మన శేఖర్ చెప్పిండు, వనం శేఖర్, ఆ 2 రోడ్లు చెప్పిండు, బీటీ రోడ్లు. ఆ 2 బీటీ రోడ్లు నేను ఎన్నోసార్లు కంకర మీదకి వచ్చిన, ఒకసారేమో ప్రజాపాలన వచ్చిన, మీరందరూ దరఖాస్తులు ఇస్తుంటే మీ దగ్గరకు వచ్చిపోయినా, ఆ రోడ్డుని తప్పకుండా ఈ నెలలోనే, ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే కంప్లీట్ చేపిస్తా అని చెప్పి మీకు హామీ ఇస్తున్నా. అట్లనే ఇంకొక రోడ్డు కూడా ఉంది, ఆ రోడ్డు కూడా రాజుల గుట్టకు సంబంధించిన రోడ్డును కూడా తొందరలోనే కంప్లీట్ చేపిస్తా. అదే రకంగా రేపెల్లుండి మీ గల్లీలకి మున్సిపల్ సిబ్బంది వస్తారు, దుదేకుల సంఘం కూడా తొందరలోనే కంప్లీట్ చేపిస్తా. అట్లనే మున్సిపల్ సిబ్బంది కూడా మీ గల్లీలకు వస్తారు. మీ నాయకులు కానీ మీరు కానీ సమస్యలు, రోడ్లు చాలా అంధేరుగా ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ కూడా బాగాలేదు. మీకు సుమారు 70 నుంచి 80 లక్షల రూపాయలు మీ వార్డుకి అభివృద్ధి కోసం ఇస్తానని చెప్పి కూడా హామీ ఇస్తున్నా. ఇప్పటికే సుమారు 50 కోట్ల రూపాయల వరకు మనం ఇప్పటికే నిధులు మంజూరు చేసుకున్నాం. రానున్న 2-3 నెలల్లో ఈ 50 కోట్ల నిధులతోని రోడ్లు కానీ, సెంటర్ లైటింగ్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మీకు అన్ని కూడా చేస్తానమని చెప్పి హామీ ఇస్తూ, తప్పకుండా మీ అందరూ కూడా ఎట్లయితే గతంలో మీరు అందరూ కూడా నాతో పాటే కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు, రానున్న రోజుల్లో ఇంకా అందరూ కలిసి రావాల్సిందిగా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ అన్నకి మీరందరూ కూడా ధైర్యం చెప్పి మంచి భరోసా ఇచ్చి మన అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, మీకు సన్నం బియ్యం వచ్చిందా తల్లి? బాగుందా? వండుకున్నారా? అనుకున్నారా సన్నం బియ్యం ఇస్తారని? గతంలో కేసీఆర్ ఏం చేసిండు? నెలను 2 నెలలు ఇచ్చిండు. మళ్ళీ ఏం చేసిండు? దొడ్డు బియ్యం ఇచ్చుడు మొదలు పెట్టిండు. మీరేం చేస్తున్నారు? బయటకు తీసుకొచ్చి దొడ్డు బియ్యం మళ్ళీ వేరే అమ్ముతున్నారు. అట్లా కాకుండా మీరందరూ కూడా ముఖ్యమంత్రి గాని, మంత్రులు గాని, మేము గాని ఏదైతే సన్న బియ్యం తింటున్నామో అదే బియ్యం మన రాష్ట్ర ప్రజలందరూ తినాలని చెప్పి ఈ యొక్క సంకల్పం చేకూర్చి మీకు అందరికీ కూడా సన్న బియ్యం ఇస్తున్నాం. మనకే కాదు, స్కూళ్ళల్లో కానీ హాస్టళ్ళల్లో కానీ ప్రతి దగ్గర కూడా సన్న బియ్యమే ఇస్తున్నామమ్మా. అది ఒక్కటి కూడా గుర్తుపెట్టుకోవాలా. ఏదున్నా సరే వచ్చే రోజులల్లా మన వార్డుని మంచిగా అభివృద్ధి చేసుకుందాం. అట్లనే మన అభ్యర్థిని కూడా భారీ మెజార్టీతో గెలిపించుకుందాం. మీకు ఏ సమస్యలు ఉన్నా కానీ మన వాళ్ళకి చెప్పండి. ఇందిరమ్మ ఇల్లులు చాలా మందికి లేవు, జాగా ఉంది, కూలిపోయే పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళందరూ కూడా చెప్తే మీకు ఒక నెల రోజుల లోపట్లనే మీకు అందరికి కూడా మీ వార్డుకి సుమారు 30 నుంచి 40 ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేపిస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వార్డు 18 సభ్యులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, ముఖ్యంగా ఆ యొక్క వార్డు సభ్యులకి, మహిళలకు అందరు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు, కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొర బల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గూండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు.
ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే. ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే. ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు.